అయితే తీయాలంటే అస్సలు గ్రిప్ ఉండదు కదా, నాకైతే అస్సలు కెమెరా పట్టుకున్నప్పుడు. Hello Deeven, good morning. Good morning Deeven. Deeven bedroom నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చొని మళ్ళీ పడుకుంటున్నాడు. చల్లగా ఉంది కదా వాతావరణం, పెద్దవాళ్ళకే లేవాలనిపించట్లేదు పాపం, ఇంకా పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే పడుకుంటున్నాడు. మా దీవెనం మాత్రం లేపంగానే లేచి బ్రష్ చేసి స్నానానికి వెళ్ళిపోయింది, రెడీ అవుతుంది. టైం ఎయిట్ కావస్తుంది, అయినా మా దీవెన లేవట్లేదు. దీవెన హాఫ్ అన్ అవర్ ఉంది ఇంకా, లేస్తావా? దా బ్రష్ చేద్దురా, లేకు. ఇంకా నాకు వంట అవుతుంది, ఇంకా అవ్వలేదు. నిన్న వేసిన బట్టలను తీసుకొచ్చేసి ఇక్కడ వేసాను మడత పెడదామని, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా అలాగే మిషన్లో బట్టలు వేసేసాను. నేనే తొందరగానే లేచాను, ఇంకా ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వేసాను, మళ్ళీ కొంచెం నిన్నటి బెడ్షీట్స్ బ్లాంకెట్స్ ఉంటే అవి కొన్ని వేసేసాను అనమాట. మళ్ళీ రేపు ఉతకూడదు కదా ఫ్రైడే అని బ్లాంకెట్స్ కూడా వేసేసాను. ఇవన్నీ ఆరేయడానికి ప్లేస్ కావాలి, వేసిన తర్వాత ఆరాలి. బాగా వర్షం పడుతుంది, నైట్ ఫుల్ వర్షం వచ్చింది పడుకున్న ట్వెల్వ్ అప్పుడు. ఇంకా వేయాల్సినవి ఇంకా ఉన్నాయి ఇదనమాట. నెక్స్ట్ ఇంకా పిల్లలకి బాక్స్ కూడా తీసేసి రెడీగా పెట్టేసుకోవాలి. మిక్సీ ఇది ఊడిపోయి నిన్న నాకు మార్నింగ్ మార్నింగే కోసుకుందనమాట. హ్యాండిల్ దానంతట అదే క్లీన్ చేస్తుంటే ఊడిపోయింది, వేరే తీసుకురావాలి మళ్ళీ. నిన్న దోశనే తీసుకెళ్లారు పిల్లల లంచ్కి, ఇంకా ఈరోజు మాత్రం రైసే పెట్టేస్తాను. అలాగే దోశ పిండి కూడా మిక్స్ చేసి పెట్టేసాను, రైస్ పెట్టాను, ఇంకా మా కోసం టీ పెట్టాను, పాలు తోడుపెడదామని పాలు కూడా వేడి చేస్తున్నా. ఇంకా అన్నం ఉడకలేదు. ఈరోజు చట్నీ మాత్రం ఇంకా నైట్ చేసిందే గోంగూర చట్నీనే, ఇంకా వేరే కర్రీ ఉంది. టీ ఇప్పుడు పెట్టి సిమ్లో పెట్టానంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయేంతవరకు స్లోగా మరుగుతూనే ఉంటుంది. దోశ ప్యాన్ కూడా ఆల్రెడీ హీట్ అయిపోయింది. దోశలు వేసేసి ఇంకా దీవెన ఫ్రెష్ అయ్యి వస్తుంది కాబట్టి ఫస్ట్ పెట్టేస్తాను, తినేస్తుంది. ఇంకా ఆ తర్వాత జడలు వేయడం, బాక్స్ పెట్టడం, వాటర్ బాటిల్ పట్టడం, ఇంకా పని ఉంది. ఇదంతా హాఫ్ అన్ అవర్లో అయిపోవాలన్నమాట. టైం ఇంత తొందరగా లేచినా అసలు ఎట్లా అయిపోతుందో అర్థం కావట్లేదు.
రింగ్ లైట్ అయితే మంచి.
అమ్మ, నువ్వు మొన్న ఎన్నింటికి లేపినా?
Seven thirty.
అబ్బా,
ఎన్నింటికి లేపి అక్కని అడుగు.
సెవెన్కి లేపితే ఎమ్మటే పోతాం.
నువ్వు ఇప్పుడు లేపినా లేవట్లేవుగా మరి. సెవెన్ థర్టీకి లేపితేనే లేవట్లేదు మా దీవెను. సెవెన్కి లేపితే ఎమ్మటే వెళ్తాడంట. దోశ వేసి ఉంచితే తినేస్తారు. వెళ్ళాలి దీవెన్. ఏ
పైకి లేపు.
పైకి లేచే మొహమేనా నీది? చూపించు ఒకసారి. ఏం చేస్తావు? పని చేస్తావా? పేపర్లు వేస్తావా? పాలు వేసి వస్తావా? ఇంటింటికి తిరిగి
డ్రెస్సులు వేసుకొని టీవీ చూసుకుంటా, హోంవర్క్ చేసుకుంటా.
హోంవర్క్ అయిపోయింది, బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయితే చాలు. నువ్వు ఫైవ్కి లేస్తాడంట మా దీవెను. రేపు ఒకసారి లేపి చూద్దాం ఏమంటాడో చూద్దాం. మీరే చూడండి సాక్ష్యం. ఓకే డన్నా? సరే చూద్దాం. రైస్ అయితే అయిపోయింది, స్టవ్ ఆపేసాను. ఇంకా ఒక్క చేతితో కష్టమే తీయడం. చేతితో తీయాలంటే అస్సలు గ్రిప్ ఉండదు కదా. నాకైతే అస్సలు కెమెరా పట్టుకున్నప్పుడు మామూలు టైంలో మంచిగా వస్తాయి కానీ దోశలు వీడియో తీసేటప్పుడు మాత్రం ఇట్లా వస్తాయి అన్నమాట, చిరిగిపోయి. లేదంటే చాలా బాగా చేస్తాను నేను, పర్లేదు. అందులో ఫస్ట్ దోశ కాబట్టి ఎప్పుడైనా పాడైపోయిద్ది అంటారు. పెనాన్ని బట్టి మనం ఇదేదని, ఇది నాన్ స్టిక్ కాబట్టి పర్లేదు బాగానే వస్తాయి.
అమ్మ, దోశనా? రోజు కూడా లంచ్కి దోశ పెట్టు.
లంచ్కి దోశ పెట్టాలా?
ఆ.
ఆల్రెడీ నిన్న తీసుకెళ్ళినావు కదా కావాలని.
ఆహా,
ఈరోజు రైస్ పెడతా, రోజు దోశ తినొద్దు.
ప్లీజ్.
ఎందుకు నచ్చిందా నీకు? ఈజీగా తినొచ్చని.
పల్లి చట్నీ వేసి పెట్టు.
చట్నీ ఏం పెట్టను?
పల్లి చట్నీ.
సరేలే.
అండి మా దీవెన్ బాబుకి అయితే ఇగో అన్ని ఇగో చూడండి మెత్తటి ముక్కలు అన్ని ఇటేపు ఉన్నాయి. ఇటు సైడ్ అన్ని మెత్తటి ముక్కలు వేరు వేరు వేయాలి ఈయనకి. వీడు బోన్ తిండు మా దీవెన్ బాబు.
వేడి వేడి అన్నం, చికెన్ కర్రీ.
వేడి వేడి అన్నమా? అయితే నాకు చికెన్ వద్దు.
ఇది మెత్తటిదేగా.
Gravy gravy.
Okay okay అండి, తాలింపు అయిపోయింది. ఇంకా దీంట్లో నేను పచ్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేశాను రెడీగా. ఇవి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే చూద్దాం.